ఉంచమని చెప్పాను కదా.
సారీ అండి.
ఓ
Hello miss, just a moment please. మీరు ఒక పురుగు.
వాట్? పురుగా? You mean insect?
మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను, రైట్? మీ కళ్ళ గురించి చెప్పండి. టెల్ మీ your dreams అని సిడ్నీ షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు. స్టాక్ లేదన్నారు, దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అవునా కదా?
మీకెలా తెలుసు?
మాకింకా చాలా తెలుసు.
నేనే మాట్లాడాను.
మరి మీ లిప్ కదలేదేంటి?
లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న special decoration.
You mean ventriloquism?
Yeah, ventriloquism,
Okay then, నేను ఆ బుక్ కోసం వచ్చానని మీకెలా తెలుసు?
face reading.
అంటే
మీ ఫేస్ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేయడం.
అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా?
యా, నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా?
యా,
వీడికి ఫేస్ రీడింగ్ రాదు, పాడు రాదు, నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వ్యధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ, అవునా? ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని?
you really great.
Thank you. మీ కాంప్లిమెంట్కి నా gift. Tell me your dreams. Take it please.
Thank you very much.
It's okay miss.
Shanti.
నేనే పిలిచాను.
అన్నట్టు నా పేరు మీకెలా తెలుసా?
అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్. ముందు నుంచి చూసి భావం, వెనక నుంచి చూసి నామం చెప్పగలను.
వావ్,
బై the way, నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు. సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని, మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించొద్దు. ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు, చాలా డేంజర్. రాత్రి పది గంటలకి
టిపికల్ గాయ్.
చూడండి, ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను. నువ్వు ఎక్కడికి వెళ్ళవచ్చు?
తలుచుకున్నా వచ్చాను,
నేను తలుచుకోలేదు. ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాం, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్, ప్లీజ్.
అది కూడా చెప్పారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళు.
Okay okay okay.
వెళ్ళమంటుంటే వెళ్ళు.
అమ్మాయి, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ?
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ కొనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేసాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో.
డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు. పదండి పదండి.
ఆ అమ్మాయి పడుకున్నావు కదా, ఏమీ వినలేదు కదా? అమ్మాయి వినలేదు కాబట్టి నేను ఏమీ అనుకోను.
కాబట్టి
Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can I have your photograph?
No.
At least eyes. Just the nose.
No.
Okay fine. The lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me, me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓహో సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను. అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి. నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టుకున్నాను చూడండి, చూడండి.
వాళ్ళకి కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారననే ఈయన ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా. Amazing.
Wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burger అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావు బాజీ వెజ్ బర్గర్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా. చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. బాయ్.